హైదరాబాద్ ధర్నా చౌక్లో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా చేస్తున్నారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రస్తుతం మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
బాధ్యత, ఇచ్చినటువంటి హామీ అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఈ ప్రభుత్వం మీద తెల్ల రేషన్ కార్డులు ఇస్తే ఒక్క రూపాయి భారం పడదు. ఎందుకంటే పేద ప్రజలకు తెల్ల రేషన్ కార్డు మీద బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమము నూటికి నూరు శాతము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భరించి పేద ప్రజలకు బియ్యం ఇస్తా ఉన్నాం. మీకు మధ్యలో ఎందుకు నొప్పి అని అడుగుతాను రేవంత్ రెడ్డికి. ఎందుకు ఈరోజు తెల్ల కార్డులు ఇస్తే మీకు వచ్చేటువంటి నష్టం ఏంటి? ఎంతమంది పేదవాళ్ళు ఉంటే ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి ఐదు కేజీల చొప్పున ఎంతమంది కుటుంబ సభ్యులున్నా అందరికీ బియ్యం ఇచ్చేటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారిది. కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈరోజు ఎనభై మూడు కోట్ల మంది ప్రజలకు దేశంలో ఉచితంగా బియ్యం ఇస్తా ఉన్నాం. వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం ఇంకా కొనసాగిస్తామని చెప్పి కూడా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వము ఎందుకు రేషన్ కార్డు ఇవ్వలేదు అడగడుతున్నాను. అంతేకాదు, రేషన్ కార్డు ఉంటే ఆయుష్మాన్ భారత్ పథకం కూడా వస్తుంది. ఆయుష్మాన్ భారత్ పథకం అంటే ప్రతి పేదవాళ్ళకు తమకిచ్చినటువంటి ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు ద్వారా ఎక్కడైనా, ఏ పెద్ద హాస్పిటల్ అయినా, ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా, ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా, దురదృష్టవశాత్తు మీ ఇంట్లో ఎవరికి అనారోగ్యమైనా సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల వైద్యము ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం నరేంద్ర మోడీ గారు చేపట్టారు. కానీ నరేంద్ర మోడీ గారికి పేరు వస్తుందని చెప్పి కేసీఆర్ గారు తెలంగాణలో ఆ స్కీమ్ తీసుకురాలి. ఈయన వచ్చిన తర్వాత కూడా ఇంకా ఆ యొక్క నరేంద్ర మోడీ గారు డబ్బులు ఇస్తానన్నా కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి డబ్బులు హాస్పిటల్ ఇవ్వని కారణంగా ఈరోజు ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ పథకము పూర్తి స్థాయిలో అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుంది. అందుకే మనవి చేస్తా ఉన్నాను, ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయుష్మాన్ భారత్ పథకం అమలు కావాలన్నా, పేదవాళ్లకు ఉచితంగా బియ్యము నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి బియ్యం అందాలన్నా వెంటనే రేషన్ కార్డులు మంజూరు చేయాల్సిందిగా, అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. దురదృష్టం ఏంటంటే మనం తెలంగాణ రావాలని కొట్లాడాం, అనేక సంవత్సరాలు కొట్లాడాం. తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు పూర్తయినా ఇంకా తెలంగాణ పేరు మీద రేషన్ కార్డులు కూడా ఇచ్చుకోలేనటువంటి మరి దుర్వ్యవస్థలో ఈరోజు మనం ఉన్నాం. ఇస్తా ఇగో ఆగో అంటూ కేసీఆర్ గారు పది సంవత్సరాలు వాయిదా వేశాడు. ఈయన వచ్చి ఏడు నెలలు దాటినా ఈయన కూడా రేషన్ కార్డులు ఇవ్వడం లేదు. ఖర్చు మాది, భారం మాది, కార్డులు ఇవ్వడానికి మీకు ఎందుకు బాధ అని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. అంగన్వాడీ టీచర్స్ ఆందోళన చేస్తూ ఉన్నారు. మహిళల మీద అత్యాచారాలు పెరుగుతూ ఉన్నాయి. రైతుల రుణమాఫీ చేస్తామని చేయని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నిరుద్యోగ యువకులు మరి జాబ్ క్యాలెండర్ ప్రకటించిన ఆ యొక్క జాబ్ క్యాలెండరు ఎన్నికలకు ముందు ప్రకటించారు తప్ప పేపర్లలో ఇచ్చాడు ఆయన, ఫలానా రోజు మేము టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఫలానా రోజు గ్రూప్ వన్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఫలానా రోజు క్రాప్ క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఫలానా రోజు లెక్చరర్స్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఎలక్షన్స్ ముందు చెప్పాడు.